Welcome to Fatafat forty. Bangladesh లో పూజలపై ఆంక్షలు, శాంతి మంత్రం జపిస్తున్న ఇజ్రాయెల్ హమాస్, కవ్వింపు చర్యలకు పాల్పడిన ఉత్తర కొరియా, వియత్నాంలో యాగి తుఫాన్ విధ్వంసం. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం హిందువుల పూజలపై ఆంక్షలు విధించింది. బంగ్లాలోని హిందువులు ఇకపై ముస్లింలు నమాజ్ చేసే సమయంలో పూజలు చేయకూడదని ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఆ సమయంలో భజనలు చేయడం, వినడం, లౌడ్ స్పీకర్లు వినియోగించడం లాంటి పనులు చేయకూడదంట. అయితే ఈ ఉత్తర్వులను తాత్కాలిక ప్రభుత్వ హోం వ్యవహారాల సలహాదారు retired lieutenant general Mohammad Jahangir Alam Chowdhury జారీ చేశారు. ఎవరైనా ఈ నిబంధనలు ఉల్లంఘించినట్లు తేలితే పోలీసులు ఎలాంటి వారెంట్ లేకుండా వారిని అరెస్ట్ చేస్తారని బంగ్లాదేశ్ హోం మంత్రిత్వ శాఖ ఆ ఉత్తర్వులో పేర్కొంది. చైనాలో యాగి తుఫాన్ కారణంగా అక్కడ విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగడంతో సెల్ ఫోన్లో ఛార్జింగ్లు లేక తాత్కాలిక ఛార్జింగ్ పాయింట్ల వద్ద ప్రజలు బారులు తీరారు. దీనికి సంబంధించిన వీడియోలు ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. చైనాలోని హైనాన్ ప్రావిన్స్ లో యాగి తుఫాన్ కారణంగా బలమైన ఈదురుగాలులు భారీ వర్షాలు కురిశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ ఫోన్లలో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. చైనాతో సరిహద్దు సమస్యలు డెబ్బై ఐదు శాతం పరిష్కారమయ్యాయన్న భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్. ప్రధానిపై విపక్షాల విమర్శలు, వాయుసేన విన్యాసాలను వీక్షించిన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్ లో చూద్దాం. చైనాతో సరిహద్దు సమస్యలు డెబ్బై ఐదు శాతం పరిష్కారమయ్యాయంటూ భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తెలియజేశారు. అయినప్పటికీ సరిహద్దులో ఇరు దేశాలు భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరించడమే అతిపెద్ద సమస్య అన్నారు. స్విట్జర్లాండ్ పర్యటనలో ఉన్న ఆయన మేధో సంస్థ సెంటర్ ఫర్ సెక్యూరిటీ కౌన్సిల్ నిర్వహించిన కార్యక్రమంలో తూర్పు లద్దాఖ్ సరిహద్దు అంశంపై మాట్లాడారు. చైనాతో బంధం సంక్లిష్టమైందన్న జయశంకర్ సరిహద్దు సమస్యల పరిష్కారానికి చర్చలు కొనసాగుతూనే ఉన్నాయన్నారు. సరిహద్దులో చెలరేగిన హింస ఇరు దేశాల సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపిందన్న ఆయన తదనంతర ద్వైపాక్షిక సంబంధాలపైన పడిందన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఇంట్లో జరిగిన గణేష్ పూజలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొనడంపై తీవ్ర రాజకీయ దుమారం చెలరేగింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారడంపై విపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. ప్రధాని, చీఫ్ జస్టిస్ కలయిక ఆందోళనకర సందేశాన్ని పంపుతుందంటూ విపక్ష నాయకుల్లో ఒక వర్గం ఆరోపించింది. శివసేన రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ స్పందిస్తూ ఇలాంటి సమావేశాలు సందేహాలను రేకెత్తిస్తాయని వ్యాఖ్యానించారు. శివసేన యూబీటీ ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన మధ్య వివాదానికి సంబంధించిన కేసు నుంచి భారత ప్రధాన న్యాయమూర్తి తప్పుకోవాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
రాజస్థాన్లోని జోధ్పూర్లో జరుగుతున్న భారత వాయుసేన విన్యాసాలను కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వీక్షించారు. వివిధ దేశాలతో స్నేహపూర్వక సంబంధాలపై ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో ప్రస్తుతం ఎదురవుతున్న సవాళ్లను దృష్టిలో ఉంచుకుని అన్ని దేశాలు తమ భాగస్వామ్యాన్ని, సహకారాన్ని మెరుగుపరుచుకోవాలంటూ ఆయన పిలుపునిచ్చారు. ప్రస్తుతం అనేక దేశాలు యుద్ధాల్లో మునిగి తేలుతున్నాయని అభిప్రాయపడ్డారు. ఈ తరుణంలో వాటన్నిటితో ఐకమత్యంగా ముందుకు సాగడమే భారత్ ముందున్న లక్ష్యమంటూ వివరించారు. తేలికపాటి యుద్ధ విమానాలు, సెన్సార్లు, రాడర్ల తయారీ రంగాల్లో భారత్ ఎక్కువ స్వలంబనను సాధిస్తుందన్నారు. ఇక గతంలో ఇరు దేశాల నుంచి ఆయుధాలు, పరికరాల పరంగా దిగుమతి చేసుకునే దేశంగా మాత్రమే భారత్ కనిపించేదన్నారు. ప్రస్తుతం భారత్ దాదాపు తొంభై దేశాలకు పైగా ఆయుధాలు, పరికరాలను ఎగుమతి చేస్తుందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తమ వంద రోజుల ఎజెండాను నెరవేర్చడంలో విఫలమైందని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే విమర్శించారు. పేద మధ్యతరగతి ప్రజలను దెబ్బతీయడానికి ప్రజా వ్యతిరేక బడ్జెట్ను తీసుకువచ్చిందని ఆరోపించారు. మోడీ ప్రభుత్వం తొంభై ఐదు రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు. మణిపూర్లో పదహారు నెలలుగా హింసాత్మక పరిస్థితులు నెలకొన్నప్పటికీ మోడీకి ఆ రాష్ట్రం కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు నియంత్రించడంలో పూర్తిగా విఫలమయ్యారని తెలియజేశారు. ఈ వంద రోజుల్లో NEET paper leak, Chhatrapati Shivaji విగ్రహం కూలడం, విమానాశ్రయాల పైకప్పు, కొత్త పార్లమెంట్, అయోధ్యలో రామాలయం, ఎక్స్ప్రెస్ వేలు, వంతెనలు, రోడ్లు, సొరంగాలు మీరు నిర్మించారని చెప్పుకునే వాటిలో అన్ని లోపాలు వెలుగు చూశాయన్నారు. అమెరికా పర్యటనలో కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ప్రకటనపై జన్ సురాజ్ చీఫ్ ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ ఏ సమయంలో ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదని ఎద్దేవా చేశారు. కొద్ది నెలల కిందట కులగణనకు అనుకూలంగా మాట్లాడిన రాహుల్ గాంధీ రిజర్వేషన్లను పెంచాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. అయితే అమెరికా పర్యటనలో రాహుల్ ప్రస్తుతం రిజర్వేషన్లు తొలగించడం గురించి మాట్లాడుతున్నారని తెలియజేశారు. లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు రాహుల్ నిత్యం కులగణన చేపట్టాలని, అవసరమైతే కోటా పరిమితిని పెంచాలని, ఇప్పుడు ఆయన ఎందుకు రిజర్వేషన్లను తొలగించాలని మాట్లాడుతున్నారని అర్థం కావడం లేదంటూ ప్రశాంత్ కిషోర్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. రాహుల్ ప్రకటనపై కాంగ్రెస్ నేతలు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కర్ణాటకలోని మాండ్యలో గణేష్ చతుర్థి సందర్భంగా జరిగిన ఊరేగింపుపై రాళ్ల దాడి కలకలం రేపింది. ఈ ఘటనపై కేంద్ర మంత్రి, కర్ణాటక మాజీ సీఎం హెచ్డి కుమారస్వామి స్పందించారు. మాండ్యలో ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని, అయితే ఇప్పటికీ అల్లరి మూకల దాడిలో విధ్వంసం జరిగిందని అన్నారు. తాను శుక్రవారం ఘటనా స్థలాన్ని సందర్శిస్తానని చెప్పారు. ఈ ఘటనపై తాను ఇప్పటికే సమాచారం సేకరించానని తెలిపారు. గణేష్ ఊరేగింపుని భగ్నం చేయాలని కొందరు దుండగులు ప్రయత్నించారని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటనపై సరైన రీతిలో స్పందించలేదని ఆరోపించారు. కర్ణాటకలో సిద్దరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన అనంతరం ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. తాము ఏ వర్గం ప్రజల కోసము పనిచేస్తున్నామనే సంకేతాలు పంపాలని కాంగ్రెస్ పాలకులు కోరుకుంటున్నారని ఆరోపించారు. అందుకే కర్ణాటకలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు.
మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కి ఇంకా ఊరట లభించలేదు. ఈ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు రిజర్వ్ చేయగా దీనిపై శుక్రవారం తీర్పు వెలువరించనుంది. మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో తన అరెస్ట్ ని సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ రెండు వేరు వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ కేసులో బెయిల్ కోసం ఆయన సెషన్స్ కోర్టుకి వెళ్లకుండా నేరుగా హైకోర్టుకి వెళ్లారని సుప్రీం దృష్టికి తీసుకొచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పుని రిజర్వ్ చేసింది. అయోధ్యలో బీజేపీ వందల కోట్ల రూపాయల భూ కుంభకోణానికి పాల్పడిందని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఆరోపించారు. ఈ స్కామ్లో బీజేపీ నేతలు, యూపీ ప్రభుత్వ అధికారుల పాత్ర ఉందని పేర్కొన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉందన్నారు. లక్నోలో జరిగిన మీడియా సమావేశంలో అఖిలేష్ ఈ ఆరోపణలు చేశారు. పవిత్ర భూమి అయిన అయోధ్య గడ్డపై భూదోపిడీ జరుగుతుండడం దారుణ విషయమని వివరించారు. అయోధ్యలోని ఇంతలా భూ కుంభకోణం జరుగుతుంటే యూపీలోని ఇతర జిల్లాల్లో ఎంతటి దారుణ పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు. యూపీ సర్కార్ అయోధ్యలోని పేదల భూమిని లాక్కొని ఇతరులకు కట్టబెట్టిందని అఖిలేష్ పేర్కొన్నారు. చివరకు రక్షణ శాఖకు చెందిన భూమిని కూడా బీజేపీ ప్రభుత్వం అమ్మేసిందన్నారు. అవినీతిని సహించని ప్రభుత్వం అంటే ఇదేనా అని గుర్తు చేశారు. మధ్యంతర బెయిల్పై విడుదలైన జమ్మూ కాశ్మీర్లోని Baramulla M P Awami Ittehad party chief Sheikh Abdul Rashid alias engineer Rashid కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో కశ్మీర్ ప్రజల కంటే ఎవరికీ శాంతి అవసరం లేదని తెలిపారు. అది ప్రధాని మోడీ ఇచ్చే శాంతి కాదని, షరతులు లేకుండా గౌరవప్రదంగా ఉండాలన్నారు. కాశ్మీర్ ప్రజలు ఏమాత్రం బలహీనులు కాదని, నిరంతరం పోరాడుతూనే ఉంటారని చెప్పారు. కాశ్మీర్ ప్రజలను మనుషుల్లా చూడాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఇప్పటికైనా కాశ్మీర్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వైద్యురాలి అత్యాచార ఘటనపై పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ అమానుష ఘటన చోటు చేసుకున్న ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వద్ద జూనియర్ వైద్యులు నిరసన సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే హాస్పిటల్ వద్ద ఓ బ్యాగు అనుమానాస్పదంగా కనిపించడం తీవ్ర కలకలం రేపింది. వైద్యులు నిరసనలు చేస్తున్న శిబిరం వద్ద ఓ బెంచ్పై ఈ బ్యాగును గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు బాంబు స్క్వాడ్తో ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో అక్రమంగా మసీదు నిర్మించారంటూ నిరసనలు వెల్లువెత్తడంపై ముస్లిం కమిటీ స్పందించింది. మసీదు అక్రమ నిర్మాణ భాగాన్ని తామే కూల్చివేస్తామని పేర్కొంది. సిమ్లా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించింది. సిమ్లాలోని సంజౌలి ప్రాంతంలోని మసీదును అక్రమంగా నిర్మించినట్లు హిందూ సంఘాలు ఆరోపించాయి. దేవ్భూమి సంఘర్ కమిటీ పిలుపు మేరకు ఆ ప్రాంతంలో భారీ స్థాయిలో నిరసన చేపట్టారు. ఇక ఆందోళనకారులు పోలీసులతో ఘర్షణకు దిగడంతో పాటు రాళ్లు రువ్వారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి వారిని చెదరగొట్టారు. మహిళలు, పోలీసులతో సహా సుమారు పది మంది గాయపడ్డారు.
కమ్యూనిస్టు పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యుడు సీతారాం ఏచూరి కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్ లో చేరి చికిత్స తీసుకున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం పరిస్థితి విషమించి తుది శ్వాస విడిచారు. ఆయన మృతితో కమ్యూనిస్టు పార్టీ శ్రేణుల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లో విషాదం నెలకొంది. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్, తెలంగాణలో హీటెక్కిన రాజకీయం, కౌశిక్ వర్సెస్ అరికెపూడి గాంధీగా మారిన వైనం, ధర్నాకు దిగిన హరీష్ రావుని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి ప్రతిపక్షానికి ఇచ్చామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన అసెంబ్లీ చివరి రోజు బీఆర్ఎస్ సభ్యుల సంఖ్యను ప్రకటించారు. ముప్పై ఎనిమిది మంది అని ప్రకటించినప్పుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అక్బరుద్దీన్ పీఏసీ చైర్మన్ గా ఎలా ఉంటారని, కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఉంటే ఎంఐఎంకు పీఏసీ చైర్మన్ పదవి ఎలా ఇచ్చారన్నారు. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో తెలంగాణలో పొలిటికల్ హీట్ పెరిగింది. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ వెళ్లారు. పెద్ద ఎత్తున తన అనుచరులతో బయలుదేరి వెళ్లారు. గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానని ఇటీవల కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీనిపై అరికెపూడి గాంధీ తీవ్ర స్థాయిలో స్పందించారు. కౌశిక్ రెడ్డి నేనే మీ ఇంటికి వస్తా, తట్టుకునే దమ్ముందా అంటూ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఫైర్ అయ్యారు. ఎన్నికల్లో గెలిపించకపోతే చనిపోతానని భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి లాంటి కోవట్లకు తన గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. తన ఇంటికి ఆయన రాకపోతే తానే ఆయన ఇంటికి వెళ్తానని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ వెళ్లారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసులు భారీగా మోహరించారు. కొంతమంది అరికెపూడి అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి గేటు ఎక్కి లోపలికి వెళ్లేందుకు యత్నించారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడి ఘటనపై ఫిర్యాదు చేయడానికి సైబరాబాద్ కమిషనర్ కార్యాలయానికి బీఆర్ఎస్ నేతలు క్యూ కట్టారు. భారీ ఎత్తున బీఆర్ఎస్ నేతలు రావడంతో కార్యాలయంలోకి అనుమతించకపోవడంతో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. జాయింట్ సిపి జోయల్ డేవిస్ కు ఫిర్యాదు చేసిన హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ నేతలు దాడి చేసిన వారి అన్ని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. అప్పటి వరకు కార్యాలయం వదిలి వెళ్లేదే లేదని సిపి ఆఫీస్ ముందు బైఠాయించారు. తమకు న్యాయం జరగకపోతే కోర్టుకి వెళ్తామని, అవసరమైతే సీబీఐ విచారణకు డిమాండ్ చేస్తామని హరీష్ రావు తెలియజేశారు. ఈ క్రమంలో హరీష్ రావు సహా సిపి ఆఫీస్ ముందు బైఠాయించిన బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తన ఇంటికి వచ్చి అరికెపూడి గాంధీ ఆందోళన చేపట్టడాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఖండించారు. రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేకి రక్షణ లేదని విమర్శించారు. సామాన్య ప్రజలకు ప్రభుత్వం రక్షణ ఎలా ఇస్తుందని ప్రశ్నించారు. హత్య చేయడానికి తన ఇంటి వద్దకు వచ్చారని శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ పార్టీ తడాఖా చూపిస్తామన్నారు. అరికెపూడి గాంధీ చేసిన చర్యకు శుక్రవారం ప్రతి చర్య ఉంటుందన్నారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు అరికెపూడి గాంధీ ఇంటికెళ్లి గులాబీ కండువ కప్పుతానని కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు.
ఎమ్మెల్యే గాంధీ ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తామంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు మండిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటి ముందు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ మరోసారి కౌంటర్ ఇచ్చారు. ఇజ్జత్ లేని వాళ్లకు తాను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటూ ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి జరిగిందని ఈ ఘటనను ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలియజేశారు. ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం ప్రజాపాలన, ఇదేం ఇందిరమ్మ రాజ్యమని ప్రశ్నించారు. మా పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకుని మాపైనే దాడి చేయించడం దుర్మార్గమైన చర్య అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాడులు చేయించడం హేయమైన చర్యగా వర్ణించారు. కాంగ్రెస్ విద్రోహ, వికృత, అప్రజాస్వామిక వైఖరిని ఆయన ఖండించారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల నుంచి దృష్టి మళ్లించేందుకే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొత్త నాటకానికి తెరలేపారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. దేశవ్యాప్తంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం సాఫీగా సాగుతుందని చెప్పారు. రామ్ గోపాల్ పేటలోని పలు వ్యాపార సముదాయాల్లో తిరుగుతూ స్థానికులతో సభ్యత్వ నమోదు చేయించారు. ఎస్సీ వర్గీకరణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ కో చైర్మన్ గా మంత్రి దామోదర రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, అలాగే ఎంపీ మల్లు రవిని ప్రభుత్వం నియమించింది. ఎస్సీ వర్గీకరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ అంశంతో ముడిపడి ఉన్న అన్ని అంశాలపై కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుకి అపారమైన అవకాశాలు ఉన్నాయన్న సీఎం చంద్రబాబు జగన్ కోర్టుకి హాజరు కావాల్సిందే. ప్రకాశం బ్యారేజీ వద్ద జరుగుతున్న పనులు. ఇలాంటి న్యూస్ ను ఏపీ వార్తలు చూద్దాం. ఏపీలో ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుకి అపారమైన అవకాశాలున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. సచివాలయంలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ అలాగే ఆహార శుద్ధి పరిశ్రమలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఉపాధి కల్పనలో కీలకమైన ఎంఎస్ఎంఈల అభివృద్ధికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాటికి చేయూత ఇస్తుందన్నారు. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అందిస్తే ఈ రంగం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని సీఎం అన్నారు. ఇక సవాళ్లతో దెబ్బతిన్న ఈ రంగాన్ని సరికొత్త విధానాల ద్వారా మళ్లీ గాడిన పెడతామని ముఖ్యమంత్రి అన్నారు. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఎంఎస్ఎంఈ పార్కులను త్వరితగతిన పూర్తి సౌకర్యాలు కల్పించి పరిశ్రమల ఏర్పాటుకి వేగవంతం చేస్తామన్నారు. పాస్పోర్ట్ కి నిరభ్యంతర పత్రం జారీ విషయంలో తమ ముందు హాజరై ఇరవై వేల రూపాయల సొంత పూచీకత్తు సమర్పించాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆదేశిస్తూ విజయవాడ ప్రత్యేక కోర్టు విధించిన షరతు విషయంలో జోక్యానికి హైకోర్టు నిరాకరించింది. న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందేనని ప్రజా జీవితంలో ఉన్న పిటిషనర్ కు ఈ విషయం బాగా తెలుసని వ్యాఖ్యానించింది. విజయవాడ ప్రత్యేక కోర్టులో దాఖలైన పరువు నష్టం కేసు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్ లో ఉన్న విషయం, ఇదే కేసు విచారణలో సహా నిందితుడు పాల్గొంటున్నట్లు జగన్ కు తెలిసింది. అయితే ఈ నేపథ్యంలో ఆ కేసు విచారణలో జగన్ జగన్ పాల్గొంటారని భావించడం సహజమని తెలిపింది. పరువు నష్టం కేసులో అలా జరగలేదంది.
ప్రకాశం బ్యారేజీ వద్ద అడ్డుపడిన బోట్లను వెలికి తీసే పనులు ముమ్మరంగా సాగుతున్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేశారు. పడవ తొలగింపు పనులను ఆయన పరిశీలించారు. డైవింగ్ టీం నది లోపలికెళ్లి నిరంతరం బోటును కోస్తున్నారని చెప్పారు. పడవ దృఢంగా ఉండటం వల్ల కొత్త కోత ఆలస్యం అవుతుందని తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఒక బోటుని డెబ్బై శాతం మేర కోసారని పేర్కొన్నారు. మరో పది మీటర్ల వరకు కోయాల్సి ఉందని చెప్పారు. అది రెండు భాగాలయ్యాక బయటకు తరలించే పనులు ప్రారంభిస్తామని వివరించారు. కచ్చులూరులో గోదాట్లో మునిగిన బోటును తొలగించిన అబ్బులను రప్పిస్తున్నామన్నారు. కాసేపట్లో అబ్బులు టీం వచ్చి బోట్లను బయటకు తీసే పని ప్రారంభిస్తుందని నిమ్మల రామానాయుడు చెప్పారు. వరద బాధితులకు సాయి ధరమ్ తేజ్ ఆపన్న హస్తం. రేపు రిలీజ్ అవుతున్న భలే ఉన్నాడే తెలుగు సినిమా హిట్ పాటల రచయిత గురుచరణ్ కన్నుమూత. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ విజయవాడలోని వరద బాధిత ప్రాంతాలను సందర్శించారు. వరదలు తీవ్రంగా దెబ్బతిన్న ప్రజలకు నిత్యావసర వస్తువులు అందజేశారు. అలాగే వరద బాధితులను ఆదుకునేందుకు సినిమా ఇండస్ట్రీ ముందుకు వచ్చిన నేపథ్యంలో తన వంతుగా తాను ఈ చిన్న సహాయం చేస్తున్నానని ఈ సందర్భంగా సాయి ధరమ్ తేజ్ అన్నారు. హీరో రాజ్ తరుణ్ ఒక పక్క ప్రేమ, పెళ్లి వివాదంలో ఇరుక్కున్నప్పటికీ వరుసగా సినిమాలు మాత్రం రిలీజ్ అవుతూనే ఉన్నాయి. లావణ్యతో వివాదం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు పురుషోత్తముడు, తిరగబడర స్వామి సినిమాలు రిలీజ్ చేసిన రాజ్ తరుణ్ తాజాగా భలే ఉన్నాడే సినిమాను రిలీజ్ చేస్తున్నాడు. మారుతి దర్శకత్వంలో రవి రవికిరణ్ ఆర్ట్స్ పతాకంపై నిర్మించిన భలే ఉన్నాడే సినిమా శుక్రవారం రిలీజ్ అవుతుంది. ఎన్ని వివాదాల నేపథ్యంలో రిలీజ్ అయిన పురుషోత్తముడు, తిరగబడర స్వామి సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. భలే ఉన్నాడే సినిమా ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో వేచి చూడాలి. ఏపీ తెలంగాణ వరద బాధితుల సహాయార్థం తమ వంతు ఆర్థిక సహాయం ప్రకటించిన తెలుగు టెలివిజన్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ ముందుకు వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులకు తమ వంతు ఆర్థిక సాయం ప్రకటించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ ఫిల్మ్ ఛాంబర్లో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశారు. నటుడు నిర్మాత ప్రభాకర్, శ్రీరామ్, ప్రెసిడెంట్ ప్రసాదరావు అన్నారు. రెండు వందల అరవై మంది ప్రొడ్యూసర్స్ లో అరవై మంది ఇప్పుడు యాక్టివ్ గా సీరియల్స్ చేస్తున్నారన్నారు. అయినా ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మీకు తోచినంత విరాళం ఇవ్వాలని మా సభ్యులను కోరాం. వాళ్ళంతా స్పందించారు, తోచినంత విరాళం ఇచ్చారు. తెలుగు సినిమా హిట్ పాటల రచయిత గురుచరణ్ కన్నుమూశారు. ముద్దబంతి పువ్వులో మూగబాసలు, కుంతికుమారి తన నోరు జారి బోయవాని వేటుకు గాయపడిన కోయిల లాంటి సూపర్ హిట్ పాటలను రచించిన ప్రముఖ గీత రచయిత గురుచరణ్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున కన్నుమూశారు. గురుచరణ్ అసలు పేరు మానపురపు రాజేంద్ర ప్రసాద్. గురుచరణ్ అలనాటి ప్రముఖ నటి ఎంఆర్ తిలకం, అలనాటి ప్రముఖ దర్శకుడు మానపురం అప్పారావుల కుమారుడు. ఎంఏ చదివిన గురుచరణ్ ప్రముఖ గీత రచయిత ఆచార్య ఆత్రేయ దగ్గర శిష్యరికం చేశారు. రెండు వందలకు పైగా సినిమా పాటలు రాశారు. ముఖ్యంగా నటుడు మోహన్ బాబుకి ఎంతో ఇష్టమైన పాటల రచయిత గురుచరణ్. మోహన్ బాబు నటించిన చిత్రాలలో గురుచరణ్తో ఒక్క పాటైనా తప్పకుండా రాయించేవారు మోహన్ బాబు. చిత్రాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఎన్నో మెలోడీ అర్థవంతమైన పాటలను గురుచరణ్ రచించారు.
పారాలింపిక్స్ లో పతకాలు సాధించిన భారత అథ్లెట్లను ప్రశంసించిన ప్రధాని మోడీ. టెస్టు జట్లను ప్రకటించిన బంగ్లాదేశ్. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీలో భారత జైత్రయాత్ర. ఇలాంటి స్పోర్ట్స్ న్యూస్ ను చూద్దాం. పారాలింపిక్స్ లో పతకాలు సాధించిన భారత అథ్లెట్లను ప్రధాని మోడీ ప్రశంసించారు. ఆయన తన నివాసంలో అథ్లెట్లను కలిశారు. ఆ క్రీడాకారులకు ఆయన కంగ్రాట్స్ తెలియజేశారు. పారిస్ పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు ఇరవై తొమ్మిది పతకాలు వచ్చాయి. పతకాలు గెలిచిన పారా అథ్లెట్లను మోడీ ప్రశంసించారు. పారా అథ్లెట్లతో భేటీ సమయంలో క్రీడా మంత్రి మన్సుఖ్ మాండవీయ, పీసీఐ అధినేత దేవేంద్ర జజేరియాలు ఉన్నారు. Wheel chair shooter Avani Lekhara Paralympics లో వరుసగా రెండోసారి గోల్డ్ సాధించారు. ప్రధాని మోడీతో ఆమె ఫోటో దిగారు. పారా ఒలింపిక్స్ లో ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతం, పదమూడు కాంస్య పతకాలను ఇండియా గెలిచింది. మెగా టోర్నీకి ఎనభై నాలుగు మందితో భారత బృందం పారిస్ కి వెళ్లింది. స్వర్ణ పతక విజేతలకు డెబ్బై ఐదు లక్షలు, అలాగే సిల్వర్ మెడల్ విన్నర్ కు యాభై లక్షలు, కాంస్య పతక విజేతకు ముప్పై లక్షలు అందజేశారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండో టెస్టు సిరీస్ ప్రారంభం కానుంది. ఇప్పటికే టీమిండియా తొలి టెస్టు స్క్వాడ్ ను ప్రకటించింది. బంగ్లాదేశ్ టెస్టు జట్టును వెల్లడించింది. పాకిస్తాన్ ను వారి సొంత గడ్డపైనే ఓడించిన టీం సభ్యులని బంగ్లా క్రికెట్ బోర్డు ఎంపిక చేయడం విశేషం. నజ్ముల్ షాంటో కెప్టెన్ గా వ్యవహరిస్తాడు. బంగ్లాదేశ్ అల్లర్ల సమయంలో ఎంపీ పదవిని కోల్పోయిన షకీబ్ అల్ హసన్ కు అవకాశం దక్కింది. పాక్ పై అద్భుత శతకం సాధించిన సీనియర్ ఆటగాడు ముష్ఫికర్ రహీం తీసుకుంది. పదహారు మందితో కూడిన జట్టును బీసీబీ ప్రకటించింది. లెఫ్ట్ హ్యాండ్ పేసర్ షోరిఫుల్ ఇస్లాం గాయం కారణంగా సిరీస్ కు దూరమయ్యాడు. పాక్ తో తొలి టెస్టు సందర్భంగా గాయపడిన సంగతి తెలిసిందే. ఇంకా కోలుకోకపోవడంతో విశ్రాంతినిస్తూ బీసీబీ నిర్ణయం తీసుకుంది. ఆసియా ఛాంపియన్షిప్ ట్రోఫీ హాకీలో భారత జైత్రయాత్ర కొనసాగుతుంది. ఇప్పటికే వరుసగా మూడు విజయాలు సాధించి భారత్ మూడు ఒకటితో దక్షిణ కొరియాను ఓడించి సెమీఫైనల్లో అడుగుపెట్టింది. భారత్ తరపున అరైజిత్ సింగ్, కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ గోల్స్ చేశారు. దక్షిణ కొరియా తరపున నమోదైన ఏకైక గోల్ను జీహున్ యంగ్ సాధించారు. భారత్ శనివారం జరిగే చివరి గ్రూప్ మ్యాచ్ లో పాకిస్తాన్తో తలపడనుంది. బంగారం ధరల్లో నమోదైన హెచ్చు తగ్గులు, తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, సరికొత్త రికార్డులు సృష్టించిన దేశీయ స్టాక్ మార్కెట్లు సూచీలు. ఇలాంటి వార్తలను బిజినెస్ న్యూస్ లో చూద్దాం. ఈ మధ్య కాలంలో గోల్డ్ ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు గోల్డ్ ధరలు భారీగా తగ్గే ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై వంద రూపాయలు తగ్గి అరవై ఏడు వేల యాభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వంద రూపాయలు తగ్గి డెబ్బై మూడు వేల నూట యాభైకు చేరుకుంది. ఇక వెండి కిలో ధర తొంభై ఒక వేల ఐదు వందలుగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్ లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే అరవై ఏడు వేల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట యాభై రూపాయలుగా కాగా, విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట యాభైగా ఉంది.
అంతర్జాతీయంగా చమురు ధరలు ప్రస్తుతం తగ్గుముఖం పట్టాయి. ఇదే ధోరణి మరికొంతకాలం కొనసాగినట్లయితే దేశంలో ప్రజలకు ఉపశమనం కలిగించేలా పెట్రోల్, డీజిల్ ధరలను ప్రభుత్వ రంగ ఇంధన కంపెనీలు తగ్గించే అవకాశం ఉన్నట్లు చమురు కార్యదర్శి పంకజ్ జైన్ తెలియజేశారు. ప్రస్తుతం కంపెనీలు ఆ దిశగా ఆలోచన చేస్తున్నాయని ఆయన చెప్పారు. అయితే గతంలో ద్రవ్యోల్బణం ప్రభావం, చమురు ధరల పెరుగుదలతో ప్రభుత్వం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంది. పెరిగిన ధరలతో ప్రజలు కూడా ఇబ్బందులు పడ్డారు. అయితే ఇటీవల ఈ రెండు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. గత కొంతకాలంగా లిబియా చమురు అంతర్జాతీయ మార్కెట్లోకి రావడంతో చమురు ధరలు క్రమంగా తగ్గుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి సరికొత్త రికార్డులను నమోదు చేశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో సూచీలు పరుగులు పెట్టాయి. ముఖ్యంగా Reliance, Bharti Airtel, H D F C Bank, Infosys షేర్లు సూచీలకు దండుగా నిలిచాయి. దీంతో సెన్సెక్స్ తొలిసారి ఎనభై మూడు స్థాయిని అందుకుంది. తర్వాత స్వల్పంగా క్షీణించింది. నిఫ్టీ సైతం నాలుగు వందల యాభైకి పైగా పాయింట్లు లాభపడింది. మదుపర్ల సంపదగా భావించే బీఎస్ఈఎల్లో నమోదిత కంపెనీల మొత్తం విలువ ఏడు లక్షల కోట్లు పెరిగి నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు లక్షల కోట్లకు చేరింది. టీవీ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.